simharasi వారికి అష్టమస్థాన శని ప్రారంభం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన అష్టమగ్రహ చతుర్గ్రహ దోషం తొలగించుకోవచ్చో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే simha rashi. రాశాధిపతి రవి భగవానుడు. ఈ సంవత్సరము రాజు కూడా రవి భగవానుడే. వీరికి రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల కొన్ని కొన్ని విషయాలలో మీరు మీ మనసు మాట కాకుండా, మీ వ్యక్తిగత నిర్ణయం కాకుండా అనేక మంది మాట వినడం వలన అపజయాలను మూటగట్టుకునే పరిస్థితి ఉంటుంది. అంటే కొందరు స్వార్థపరులు చేరి వారి వ్యక్తిగత అవసరాల కోసం మిమ్మల్ని ముందుకు తోస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఏదైనా పనిచేసేటప్పుడు మీ మనసుతో మాట్లాడండి, మీ అనుభవాన్ని ఒకసారి చూసుకోండి. అప్పుడు మిమ్మల్ని ఎవరూ కూడా అపజయానికి దగ్గరగా చేయలేరని చెప్పి గమనించాలి. పోతే అష్టమంలో చతుర్గ్రహ సంచార స్థితి, బుధుడు, శుక్రుడు, శని భగవానుడు, రాహు సంచార స్థితి. ఇలాంటి కాల సమయంలో దూరావాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. మాట్లాడేటప్పుడు నాలుకను అదు అందుబ అదుపులో ఉంచుకోవడం, డబ్బులు చూసుకొని ఖర్చు పెట్టడం, అనవసరమైన వాగ్దానాలు చేయకపోవడం విజయానికి ఇవన్నీ తొలిమెట్లయితాయి. అందుకే ఆనందంలో వాగ్దానం చేయొద్దట, ఆవేశంలో నిర్ణయం తీసుకోకూడదట. తన కోపమే తన శత్రు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబు గదరా సుమతి అని చెప్పి మనకు చెప్పారు. కనుక simha rashi వారు ఇది పాటించి తీరాలి. భాగ్యస్థానంలో ఏడాది తర్వాత రవి భగవాన్ ఉండడం వల్ల ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య సఖ్యత చాలా అవసరం. లేకపోతే ఎడబాటయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. అలాగే రాజ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో నిత్యము మీ పైన పర్యవేక్షణ ఉందని చెప్పి గమనించాలి. వ్యయంలో కుజ భగవానుడు ఉండడం వలన రుణ సమస్య, రోగ సమస్య, అనవసరమైన ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో తొందరపాటు నిర్ణయాలకు సరైన సమయం కాదు. నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎర్రటి పుష్పమాల, వీలైతే స్వామివారికి వడపప్పు నైవేద్యాన్ని ఏర్పాటు చేయడం, అలా చంద్రభగవానునికి మనం నైవేద్యం పెట్టేటువంటి కాల సమయంలో నవధాన్యాలను వేసి గోమాతకు ఏర్పాటు చేయడం వలన గ్రహదోషం తొలగి గ్రహయోగం కలిగి మీరు అనుకున్న విజయం మీ సొంతమవుతుంది. ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారు, స్థిరచరాస్తుల వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.